ఈజీ సినిమాలో నెరజాణ అనే సినిమా స్టార్ట్ అయిపోతుంది. 200 సినిమాల్లో ఇదొక సినిమా. సో నెరజాణ అనే సినిమా మండే నుంచి, అక్టోబర్ 27th నుంచి షూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఈ షూటింగ్కి మీరు కూడా ఆర్టిస్ట్ అయినా టెక్నీషియన్ అయినా కూడా హ్యాపీగా వచ్చి వర్క్ చేసుకోండి. ఎటువంటి పేమెంట్లు ఏవి ఉండవు, పూర్తి ఫ్రీగా మీరు ఆర్టిస్టు టెక్నీషియన్ మీ దగ్గర ప్యాషన్ ఉంటే లక్షణంగా ఈ ప్రాజెక్ట్కి ఎంటర్ అయిపోవచ్చు. With easy cinema terms and conditions, zero budget కాన్సెప్ట్లోనే ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లోనే ఈ ప్రాజెక్టులు అవుతాయి. సో పూర్తి డీటెయిల్స్ కోసం మన ఈసీ ఇన్ఛార్జ్, ఈ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ రాకీ నంబర్ ఇవ్వడం జరుగుతుంది, నోట్ చేసుకోండి. 9494717154, 9494717154. ఈ నెంబర్కి మీరు తన కమ్యూనికేషన్కి వెళ్ళిపోండి, హ్యాపీగా వర్క్ చేసుకోండి. ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ సినిమా ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వాలి. Thank you, love you, me Varanasi Surya.